నెల్లూరు జిల్లా పెరమన దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎటుకేలకు పోలీసులు FIRను సరిచేశారు. FIR నమోదు చేస్తున్న సమయంలో కంప్యూటర్ ఆపరేటర్ చిన్న తప్పిదం చేయడం వల్ల మొదట name of the tipper, name of the owner అనే అంశాల దగ్గర ప్రమాదానికి గురైన కారు నెంబర్ను పెట్టారు. ఈ విషయాన్ని పలు మీడియా సంస్థలు, పలు పత్రికలు తప్పుపట్టాయి. అయితే ప్రస్తుతం సంఘం పోలీసులు ఆ FIRను కోర్టుకు పెట్టలేదని, ఒరిజినల్ FIRనే కోర్టుకు పెట్టామని, చిన్న పొరపాటు జరిగిందే వాస్తవమేనని, ఆ పొరపాటును సరిచేసే కోర్టుకు FIRను పంపినట్టు తెలిపారు. ఇవాళ పెరమన ప్రమాదంలో channel 9 తప్పుడు FIR అనే శీర్షికతో వార్త ప్రచురితమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పోలీసులు అసలు తప్పే జరగలేదు, ఒరిజినల్ FIRను పంపారు channel 9కి. ఈ నేపథ్యంలో ఒరిజినల్ FIRలో నేమ్ ఆఫ్ the tipper దగ్గర AP 39 WH 1695గా ఉంది. అదేవిధంగా name of the tipper owner అనే దగ్గర కూడా అదే నెంబర్ వేశారు. ఈ నేపథ్యంలో ఈ ఒరిజినల్ FIRనే కోర్టుకు పంపినట్టు తెలిపారు. ఒకవేళ పొరపాటున FIRలో ఇలాంటి పేర్లు తప్పిదాలు దొరికినప్పుడు అడిషనల్ మెమో వేయాల్సి ఉంటుంది పోలీసుల కోర్టుకి. అసలు అడిషనల్ మెమో కూడా అవసరం లేకుండానే ఒరిజినల్ FIRనే పంపినట్టు పోలీసులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో channel 9 మీకు ఒరిజినల్ FIR display చేస్తుంది. గతంలో డిస్ప్లే చేసిన FIRలో చిన్న తప్పిదం అయితే జరిగింది. ఆ తప్పిదం కేవలం క్లర్క్ తప్పిదం. ఇది హడావుడిగా ఆ రోజుకు ఆ రోజు ఎక్స్ప్రెస్ FIR పంపించాల్సిన నేపథ్యంలో హడావుడిగా ఈ FIR ready చేసినట్టు అడిషనల్గా చూసుకునే పోలీసులు చూసి ఉన్నతాధికారులు పరిశీలించిన తర్వాతనే FIRను మార్చినట్టు పోలీసులు పేర్కొంటున్నారు.